దాడులు అనేది పెరుగుతూనే ఉన్నాయి.
ఆ.
సో పవన్ కళ్యాణ్ కూడా నిన్న ఒక మాట అన్నారు, ఎవరైతే పాకిస్తాన్ ఇష్టమో పాకిస్తాన్ వెళ్ళిపో అని చెప్పడం జరిగింది.
బరాబర్ ఆయన చెప్పిందే కరెక్ట్, ఆయన తీసుకున్న నిర్ణయం కరెక్ట్. ఏమిటంటే పాకిస్తాన్కి వెళ్ళి మన దేశంలో వచ్చి బతకనీకి వచ్చి వాళ్ళు ఇద్దరు ముగ్గురు పెళ్లిళ్ళు చేసుకొని ఒక ఐదారు మందిని పది మందిని అట్లా, కానీ వాళ్ళు జనాభాని పెంచి పోషిస్తుంటే రెండు వందల మంది పాత బస్తీలో ఉంటే ఇంకా దేశంలో ప్రతి ఒక్క ప్రతి ఒక్క రాష్ట్రాలలో కలుపుకుంటే ఎంత జనాభా ఉండొచ్చు ఒకసారి ఆలోచన చేయండి. శత్రువు పక్కనే ఉంటే మన మన లోపల ఉన్న లోపాలు మొత్తం వాళ్ళకి తెలిసిపోతున్నాయి. వాళ్ళు అందుకే ఈ రోజు ఎటాకులు మీద ఎటాకులు చేస్తున్నారు. అక్కడ నుంచి పిల్లలు చేసుకునే కొడుకులను కూడా చెప్తున్నా, ఎందుకు చేసుకుంటారు రాబాయ్ మీరు? క్యూ ఉస్సే షాదీ కర్రా ఎందుకు చేసుకుంటున్నారు?
షా
వాళ్లకు సంధించేదే మనము, అర్థమైందా?
ఇంటి దొంగల పనే అంట కదా ఇదంతా కూడా.
ఎస్, ఇంటి దొంగలు అంటే ఏమిటిది? ఇప్పుడు వాళ్ళు వచ్చి రిలేషన్ పెడుతున్నారు, ఆ రిలేషన్ నుంచి వెళ్ళి ఇళ్ళల్లో ఉంటున్నారు. ఇప్పుడు ఇళ్ళనేమనలేం, వాళ్ళనేమనలేం. అందుకోసమనే వాళ్ళ ఈ దేశానికే బ్యాన్ చేయండి మోదీ సార్. ఒకటి చెప్తున్నా, మా నరేంద్ర మోదీ, ప్రియతమ నరేంద్ర మోదీ సార్, మా భారతదేశం జనాభా కోసం, భారతదేశ ప్రజల కోసం ఎల్ల వేళలా ఒక ట్వంటీ ఫోర్ సెవెన్ ఇది అవర్స్ ఆయన పనిచేస్తాడు. ఏంటంటే ప్రజల సంక్షేమం కోసం, ప్రజల కోసమే పనిచేసే ఆ వ్యక్తి ఒకటే నిర్ణయం తీసుకోండి సార్. ఏమిటంటే అసలు మన దేశానికి వాళ్ళు రావడమే బ్యాన్ చేయండి బరాబర్.
ఉమ్. అ- అయితే మన నిఘా వర్గం కానీ భద్రతా బలగాలు కానీ వాళ్ళు ఇంత దర్జాగా వచ్చి దాడులు చేస్తుంటే ఎందుకని కనిపెట్టలేకపోయినాయి?
ఇప్పుడు ఏమిటంటే సుట్టపు సూపులు వస్తున్నారు, ఇదే చెప్పలేదా ఇంతసేపు? ఇప్పుడు ఏమిటంటే వాళ్ళు వచ్చి ఊకుంటలేరు, యాడనో కాడ పెంట పెట్టి పెళ్లిళ్ళు చేసుకుంటారు, అవన్నీ చేస్తున్నారు. కాబట్టి ఎట్లా తెలుస్తున్నది, ఎట్లా తెలుస్తుంది చెప్పండి?
ఉమ్.
వాళ్ళు కూడా ఏమన్నా ఇండ్లల్లో జొర్రి డ్యూటీలు చేయాలా? ఇప్పుడు బార్డర్ లో వచ్చేటోళ్ళని వాళ్ళని చూస్తారు కాబట్టి ఓకే. ఇప్పుడు డైరెక్ట్ ఇక మాకు రిలేషన్ ఉందని వస్తున్నారు. అట్లా వస్తే ఎవరిని ఎట్లా చూస్తాము? ఎవరిని ఏం కనిపెట్టలేము. ఇప్పుడు పవన్ కళ్యాణ్ సార్ నిర్ణయం తీసుకున్నది చాలా బరాబర్. ఇప్పుడు ఎక్కడ ఈ దేశంలో ఏడ ఉన్నా గానీ పాకిస్తానీలు పోయిన తర్వాత ఇక్కడ రావడానికి అసలు వీల్లేదు, అసలు రావద్దు. అరే ఒక పెళ్లి చేసుకుని ఒక వారం కూడా కాలేదు, అటువంటి ఆయనని పాపం చంపేస్తే ఆమెకు దిక్కేవారు. ఒక తల్లిదండ్రులు తల్లిదండ్రులు ఎంత బాధపడతారు అక్కడ పోయి చనిపోయిన వాళ్ళది. ఒకసారి ఆలోచన చేయండి, ఎప్పుడయ్యా ఈ సమాజం కళ్ళు తెరిచేది? ప్రతి ఒక్కరు ఒక కులాలు మతాలు ఇవి కాదు మనకు కావాల్సింది, దేశభక్తి. వేరే దేశాలలో అదే చైనీస్ కంట్రీలో పోయి వాళ్ళ దేశాన్ని వాళ్ళ రాజ్యాంగాన్ని ఇట్లా తిట్టుర్రి, ఏం లే కోసి కారం పెడతారు.
కానీ ఇటు పాకిస్తాన్కి మాత్రం ఇటు చైనా, అదేవిధంగా టర్కీ, ఆ రెండు దేశాలు కూడా వాళ్ళ ఆయుధాలని పంపిస్తుంది డైరెక్ట్ గా మేము పాకిస్తాన్కి సపోర్ట్ చేస్తున్నామని.
అలాంటిది మన దేశంలో ఎవరు
చైనా ఇంకా టర్కీ.
వాళ్ళ వాళ్ళది అంతే. ఇప్పుడు ఏమైందంటే దొంగలు ఏం చేస్తారంటే చిన్న దొంగలని ముందుకు చూస్తారు, వెనక నుంచి వస్తారు. ఎన్ని దొంగలు ఎవరు వచ్చినా కానీ ఇది ఇది హిందూ గడ్డ, హిందుస్థాన్. ఏ హిందుస్థాన్ మే కోయి గుజానే కా సుస్సు సుస్సు ఆతా హై. ఏమనుకున్నారు? ఎవరు రానికే ఆ ఎవడు వచ్చేది ఈడికి? యా కొడుకు ఈడికి వచ్చేది అంటున్నా. ఏ నీ అవ్వ ఛత్రపతి శివాజీ మహారాజు ఏలిన గడ్డ, ఛత్రపతి సంభాజీ మహారాజు ప్రాణాలు ఒడ్డిన గడ్డ ఇది. అర్థమైందా? ఈ గడ్డల మా భారతీయుల మీద అటాక్ జరిగితే మేము ఊకుంటలేము.
అన్న వాటర్ అన్న వాటర్ అన్న వాటర్ అన్న వాటర్ సుసు.
అర్థమైందా? మా పేరుకి వస్తే లేపేస్తాం. మా మోడీ సార్ నీళ్లు బంద్ చేసిండు ఈ రోజు, నీళ్లు బంద్ చేస్తాం బరాబర్. మా నీళ్లు మాయి రారే పాకిస్తాన్ కొడుకుల మాయి.
ఇప్పుడు పాకిస్తాన్ ఏవైతే సింధు జలాల్ని ఆ, మూసివేయడం జరిగింది, అక్కడ ఉన్న ప్రజలు కూడా ప- పాకిస్తాన్ ప్రభుత్వం పైన తిరుగుబాటు చేయడం జరిగింది.
ఎస్ చేయాలి. చేసినప్పుడే బుద్ధి తెలివి జ్ఞానం వస్తది. ఇప్పుడు ఏంటంటే తిండికి మారినప్పుడే తిండి విలువ తెలుస్తుంది. ఇప్పుడు మనకు బిర్యానీలు పక్కనే ఎన్ని ఉన్నాయనుకో, మనం తినుకుంటా ఉన్నప్పుడు కడుపు నిండుతుంది, అప్పుడు ఆకలి విలువ మనకు తెలియదు. అదే బిర్యానీ గాని అన్నం గాని యాది లేకుండా ఒక ఎడారిలో పడ్డప్పుడు అప్పుడు ఆకలి విలువ తెలుస్తుంది.
ఓకే.
అర్థమైందా? ఆకలి విలువ తెలియాలి, తెలియాలి బరాబర్. తెలిసిన తర్వాత కాళ్ళు పట్టుకునాలి, అప్పుడు అడుక్కోవాలి.